హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నాకు చాలామంది అడుగుతున్నారు మీకు మోనిటైజేషన్ అయ్యిందా అని. మీకైతే ఒక మంచి అప్డేట్. మనకి మోనిటైజేషన్ అవ్వకపోయినా సరే యూట్యూబ్ నుంచి మనం మనీని ఎర్న్ చేయొచ్చు. అదే విధంగా ఈ వీడియోలో అయితే చెప్తాను చూడండి. ఇక్కడ మెంబర్షిప్ అని ఉంది కదా, మనకి సూపర్ thanks అనేది మనకి మోనిటైజేషన్ అయితే కానీ రాదు. కానీ మనకి ఇక్కడ మెంబర్షిప్ ఉంది కదా, మన ఛానల్లో ఎవరైనా జాయిన్ అయినట్లయితే మీకు అనే మీకు మనీ అనేది డాలర్స్ రూపంలో మీకు మనీ అనేది వస్తుంది. మోనిటైజేషన్ అయితే అవ్వాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మీకు ఇప్పుడు పబ్లిక్ వాచ్ టైము, అలాగే మీకు త్రీ మిలియన్ వ్యూస్ అయినా పబ్లిక్ వాచ్ టైం అయినా ఏదో ఒకటి కంప్లీట్ కంప్లీట్గా అయిపోయి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కూడా కంప్లీట్ అయిపోతే మీకు సూపర్ thanks కూడా ఎనేబుల్ అవుతుంది. దీనికోసము మీకు ఎటువంటి మోనిటైజేషన్ అవ్వాల్సిన అవసరం లేదు, మీరు ప్రాసెస్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఈ మూడు కంప్లీట్ అయిపోతే మీకు ఆటోమేటిక్గా మీకు మనీ అనేది వస్తుంది. మెంబర్షిప్ వస్తే మీకు ఎవరైనా మీ ఛానల్లో ఒక టూ త్రీ మెంబర్స్ జాయిన్ అయితే మీకు మంత్లీ ఇంత అమౌంట్ అనేసి మీకు వస్తుంది. తర్వాత ఇక్కడ చూడండి, వాచింగ్ టైం అనేది మనకి వన్ ఇయర్లో అవ్వకపోతే ఇప్పుడు ప్రాబ్లం ఏం లేదు, మనకు వచ్చిన సబ్స్క్రైబర్స్ అయితే అలానే ఉంటారు. మీ channel two years three years ఎన్ని ఇయర్స్ ఉన్నా పర్వాలేదు, ఏదో ఒక్క వీడియో క్లిక్ అయినా సరే అప్పుడు మీకు మోనిటైజేషన్ అవుతుంది. కానీ మోనిటైజేషన్ అవ్వకపోవడం వల్ల వచ్చిన ప్రాబ్లం అయితే ఏమీ లేదు. మీకు దీనికోసం అయితే మీకు లాంగ్ వీడియో చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్.